బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య మార్గదర్శకత్వంలో 2024 జూన్ 7, 8, 9వ తేదీలలో ఉజ్జయినిలో అత్యంత ఘనంగా జరగనున్న PMC brand ambassadors సమావేశానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఉజ్జయిని పవిత్రమైన పుణ్యక్షేత్రంలో Shri Mahakaleshwar temple, Kalabhairava temple, Harsiddhi temple, Mangalnath temple, Navagraha Shani Mandir, Ramghat, Gadkalika temple, Maharshi Sandipani ఆశ్రమం, మహాకాల్ లోక్ ఇలాంటి అద్భుతమైన పర్యాటక కేంద్రాల మధ్య అత్యంత ఘనంగా నిర్వహించనున్నారు brand ambassadors meeting 7. BAM 7 Ujjaini పేరుతో నిర్వహించనున్న ఈ సమావేశానికి హాజరు కాదలుచుకున్న అంబాసిడర్స్తో వారితో పాటు వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిని మాత్రమే అనుమతించబడును. ఒక గదిని ముగ్గురికి లేదా నలుగురికి కేటాయించడం జరుగుతుంది. ఈ క్రమంలో అంబాసిడర్స్ తమ తమ టికెట్స్ బుక్ చేసుకుని వసతి సదుపాయం కోసం ఏప్రిల్ 20వ తేదీ వరకు సంప్రదించవచ్చు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారందరికీ 2024వ సంవత్సరం జూన్ 6వ తేదీ ఉదయం 10 గంటల నుంచి జూన్ 9వ తేదీ ఉదయం 10 గంటల వరకు వసతి సదుపాయం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వేదిక Shri Manorama gardens, JK hotel and resorts, Koil Phatak, Ujjaini, Madhya Pradesh. ఇతర వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు.